ఈరోజు చండ్రుగొండ మండలం బెండాలపాడులో జరిగినటువంటి సంఘటన, నిజంగా ఈ సంఘటనకి కాంగ్రెస్ పార్టీ నాయకులు సిగ్గుపడాలి. ఎందుకంటే ఇప్పటికే మాట తప్పి ప్రజల్ని మోసం చేసి ఇంకా మాయమాటలు చెప్తూ, ఫస్ట్ ఏమో గ్రామానికి వచ్చేసి ఇందిరమ్మిళ్ళ పేరుతోని ఊర్లో ఎంతమంది పేర్లు ఉంటే అంతమంది పేర్లు చదివిండు. మళ్ళీ తర్వాతనేమో ఒకే గ్రామానికి ఇస్తాం, శాశ్వత మూడులో గ్రామం మొత్తానికి ఇస్తా అన్నారు. ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఈరోజు మాట్లాడుతూ ఏం మాట్లాడిండు అంటే మళ్ళీ మార్చి ముప్పై ఒకటి లోపల రైతు బంద్ వేస్తున్నారు. ఇంత మోసమా, ఇంత దగానా అంటే ప్రజల్ని నయవంచన చేస్తూ పాలన సాగించేటువంటి క్రమంలో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని తిరస్కరించింది. మీ గ్రామ సభలల్లా ఇక మీ మీ కథ ముగిసిపోయింది, మీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఓపిక పట్టలేక కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ బెండాలపాడులో మా brs పార్టీ నాయకుల పైన భౌతిక దాడులకు దిగడం జరిగింది. మేము చేతగాక కూర్చోలేదు. పది సంవత్సరాలు మేము పాలన చేసి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎన్నికల తర్వాత అందరినీ సమాన ప్రాతిపదిక మీద అందరినీ కూడా చూడటం జరిగింది. కానీ ఈరోజు కక్షపూరితమైనటువంటి ధోరణిలో రేవంత్ రెడ్డి గారు ఎటువంటి కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారో కింది స్థాయి కార్యకర్తలు కూడా అదే విధమైనటువంటి ధోరణితో పోతా ఉన్నారు. రేవంత్ రెడ్డి మాటలు నమ్మితే మీరు బర్రె తోక బట్టి గోదావరి ఈదినట్టే అవుతుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి హెచ్చరిస్తా ఉన్నా. రోజుకొక మాట, పూటకొక వాగ్దానం ఇచ్చిండు ఆ రోజు అధికారం కోసం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలని గ్యారంటీ కార్డు సంతకాలు పెట్టించి నాలుగు వందల యాభై నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇవాళ భౌతిక దాడులకి brs కార్యకర్తల మీద భౌతిక దాడులు దిగుతారా అడిగినరని చెప్పేసి భౌతిక దాడులు దిగితే ఇవాళ పొడేని రవికుమారు, తర్వాత మా మోహన్ రావు గారు, మేడం మోహన్ రావు గారికి ఇద్దరికి దెబ్బలు తగలడం జరిగింది. ఎవరైతే దాడులు చేసినటువంటి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ గూండాలు కాంగ్రెస్ గూండాలు ఎవరైతే ఉన్నారో తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ గూండాల్ని కనుక అరెస్ట్ చేయకపోతే మేము వెనకాడేటువంటి ప్రసక్తే లేదు. పోలీస్ స్టేషన్ కూడా ముట్టడించడానికి వెనకాడం. ఇప్పటికే బెండలపాడు పంచాయతీ ఆఫీసులో మా కార్యకర్తలందరూ కూడా అక్కడ నిరసన చెప్తారు, ప్రజలతో కలిసి నిరసన చెప్తా ఉన్నారు. ఇప్పటికే స్టేషన్కి తీసుకుపోయిన మా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసేంతవరకు కూడా అక్కడ నుండి ఎవ్వరు కూడా కదలొద్దని చెప్పేసి నేను మా కార్యకర్తలకి సూచన చేస్తా ఉన్నా. ఎందుకు అరెస్ట్ చేయరో తేల్చుకుందాం, వీళ్ళ కథ ఏందో తేలుద్దాం. అట్లాగే నిన్న గ్రామ సభలో ప్రశ్నించినందుకు, టేకులపల్లిలో ప్రశ్నించినందుకు తొమ్మిది మంది మీద సెక్రటరీని పాపం బెదిరించి, ఎస్సీ అని చెప్పేసి కార్యదర్శిని, పంచాయతీ కార్యదర్శిని బెదిరించి ఆయనతో కంప్లైంట్ ఇప్పించి అడిగినందుకు అట్రాసిటీ కేసు పెట్టించారు. గ్రామ సభలో అడిగినందుకు అట్రాసిటీ కేసులు పెట్టద్దు అంటే మాట్లాడితే గ్రామ సభలలో అడిగితే మరి నువ్వు మోసం చేసినావు, బంగారం ఇస్తారని మోసం చేసినావు, ఇరవై ఐదు వందలు ఇస్తారని మోసం చేసినావు, విద్యార్థులను మోసం చేసినావు, స్కూటీలు ఇస్తారని మోసం చేసినావు, రైతు బంధుని మోసం చేసినావు, రైతు భరోసాని మోసం చేసినావు, రైతు బీమాని మోసం చేసినావు, నీ మీద ఎన్ని కేసులు పెట్టాలి అని చెప్పేసి అడుగుతా ఉన్నా. అందుకనే ఎవరు కూడా ఇక్కడ గాజులు వేసుకొని కూర్చోలేదు brs పార్టీ కార్యకర్తలు, ఎవరు కూడా ఆధారపడాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి సందర్భంగా నేను brs కార్యకర్తల్ని, నాయకులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఖతమైపోయింది, కాంగ్రెస్ పార్టీకి ఇదే ఆఖరి గడియలు, కాంగ్రెస్ పార్టీ ఇక భవిష్యత్తులో లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రేవంత్ రెడ్డి మాటలు కనుక ఇని రెచ్చిపోతే బిడ్డ మిమ్మల్ని ఎవ్వరిని కూడా వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు, భవిష్యత్తులో మీరందరూ ఇబ్బంది పడతారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా.